హలో అండి, welcome back to wow women. ఎట్లున్నారు? అందరు బాగున్నారా అండి? ఇంకా నేనైతే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను కదా ఈసారి సమ్మర్లో. కొంచెం లేట్ అయింది ఈ వీడియో. సమ్మర్లో అక్కడ జరిగిన విశేషాలు అయితే చెప్తున్నానండి ఈరోజు వీడియోలో. ఇక్కడ చూసారా, పొయ్యి ఎండాకాలమైన వాళ్ళకి వేడి నీళ్ళు కావాలి, కొబ్బరి
పెసలను కడిగి 2-3 రోజులు ఎండకు ఆరబోసి లైట్గా వేయించుతున్నా.
ఇంకా మాకు పండినవి నల్ల పెసళ్ళు అక్కడికి తీసుకెళ్ళా, నాకు కొంచెం హెల్ప్ అవుతుంది అనేసి అక్కడికి వెళ్ళి ఈ పప్పు తయారు చేసాం నల్ల పెసళ్ళది.
ఇంక ఇది కమ్మగా ఉంటుంది పప్పు, నల్ల పెసళ్ళ పప్పు వేయించి ఇసిరాలి.
తర్వాత ఇంకా అమ్మ వాళ్ళేమో కందిపప్పు తయారు చేసి ఇచ్చారు.
పచ్చిపప్పుకు కొన్ని వేయించింది.
ఇంకా శనగపప్పు, కందిపప్పు
ఈరోజు నేను ఏం కూర చేస్తున్నానంటే ఇంకా మా తమ్ముడికి ఇష్టమైన టమాటా కూర చేస్తున్నా చూడండి.
ఇవన్నీ అక్కడ తయారు చేస్తున్నా.
ఈ టమాటా కొత్తగా వాడికి ఏంటంటే ఉల్లిపాయలు వేయకుండా అట్టి ఆవాలు, జీరా, ఎల్లిపాయలు ఎక్కువ అంతే పోపులో. ఏ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, నేచురల్గా చాలా బాగుంటుంది కమ్మగా. ఇంకా మనం ఉల్లిపాయలు, అల్లము, ఆకులు అన్నీ వేస్తాం కదా, దీంట్లో మాత్రం ఆవాలు, జీరా, ఎల్లిపాయలు వేసుకుంటే మెంతులు కూడా వేసుకోవచ్చు. అట్లా చేస్తున్నా ఈరోజు కర్రీ. టమాటా కూర రెడీ. అమ్మ వాళ్ళ ఇంటికి శనగలు పెసలు తెచ్చిన ఇసురుడు రెడీ అయింది.
చూడండి ఇక్కడ
ఇసిరి పప్పు, శనగపప్పు రెడీ అయింది. పెసరపప్పు రెడీ. కందులైతే ఇంకా ఆరలేదు కందులు.
ఇక్కడైతే కూరగాయలు కోస్తున్నాను. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, కొత్తిమీర, పాలకూర. మార్నింగ్ చూడండి అలుకు చల్లుతారు ఊర్లో, ఎంత మంచిగా అనిపిస్తుంది అండి. ప్రొద్దున లేస్తే ఊర్లో అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది మళ్ళీ అమ్మ వాళ్ళ ఊర్లంటే ఊరంటే మాత్రం అది చెప్పలేని అనుభూతి కదా. ఇంకా అమ్మ దగ్గరికి వెళ్తే ఇంకా మనం ఎంత పెద్ద ఏజ్ వచ్చినా మనకి మనం చిన్నపిల్లలాగానే అనిపిస్తుంది. ఎన్నో ఉంటాయి కదా, ఎన్నో అనుభూతులు ఉంటాయి అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇదే అమ్మ వాళ్ళ ఇల్లు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇక్కడ నేనే ముగ్గేసాను చూడండి, ఎంత బాగుంది వాతావరణం, అంత ప్లెజెంట్గా మంచిగా అనిపిస్తుంది ఆ ఊర్లో. నాకైతే చాలా ఇష్టం. అంతకుముందు అయితే నెట్వర్క్ లేనప్పుడు కూడా నేను 10-15 డేస్ ఉండేది. అలా టైంపాస్ అయిపోతుంది అంటారు అక్కడ గుట్టలలో కొండలలో ఏం టైంపాస్ అవుతుంది నీకంటే, ఇంకంతే. అమ్మ వాళ్ళ ఊర్లో ఎవరికైనా మనకు హ్యాపీగానే అనిపిస్తుంది.
ఇది అమ్మ వాళ్ళ ఆవు దూడ ఎంత బాగుంది. రోజు తమ్ముడు వీటికి ఇంకా బెల్లము, ఫ్రూట్స్, కూరగాయలు అట్లా పెడతారు. ఇంకా అనుకోకుండా వర్షం వచ్చింది చూడండి. ఎంత కూల్గా ఉంది వాతావరణం అంతా. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి ముందట వేప చెట్టు చూడండి.
వర్షం పడుతుంది చూడండి, ఎంత బాగుంది వాతావరణం,
చల్లగా ఉంటుంది అక్కడ కూర్చుంటే.
కానీ ఈ వాతావరణం ఇప్పుడు ఇంకా పంట పొలాలకైతే ఇంకా వడ్లు ఇంట్లోకి రాని వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది.
వావ్, ప్రకృతి అంటే నిజంగా ఎంత
కొంతమందికి అయితే హ్యాపీ, వేడి నుండి కొంచెం చల్లటి వాతావరణానికైతే మార్చింది.
మంచిగా అనిపిస్తుంది కదండి. ఇంకా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. మార్నింగ్ ఆ వాతావరణాన్ని ఒక్కసారి మన చుట్టుపక్కల వాతావరణాన్ని గమనిస్తే చాలా మంచిగా అనిపిస్తుంది.
హలో అండి, ఇంకా ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో పప్పు చారు చేస్తున్నా. పప్పుల పులుసు, ప్లేన్ పప్పు చారు. ఈరోజు నేనే చేశాను వంట. చూడండి, వంట రూమ్లోకి చల్లని గాలి వస్తుంది, వెనకాల చెట్లు ఉన్నాయి, ఎంత బాగుందో వాతావరణం.
ఇక్కడైతే మా మేనకోడలు బిర్యానీ చేయాలి అత్తమ్మ అంటే ఇంకా చికెన్ బిర్యానీ చేశాను. మంచి టేస్ట్ వచ్చింది. ఇంకా పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంకా మా అమ్మకి నేను వెళ్తే మా అమ్మకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే నేను అమ్మ కొరకే నేను ఉంటా. అమ్మని రమ్మంటే మాత్రం ఈరోజు
నేను అడుగుతావా నువ్వు రైస్ కొంచెం పెడతా.
చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో ఫుడ్ని.
ఎంత బాగుంది చెప్పు, ఎట్లుంది? హోటల్ బిర్యానీ లాగుందా?
హోటల్ బిర్యానీ కన్నా మంచిగా ఉంది. నేను మామకి చేయాలి.
అరే ఆన్లో లేదు అసలు, ఇప్పుడు ఆన్లో ఉంది పిల్ల.
వావ్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి మల్లె మొగ్గలు.
మల్లెపూలు తీసుకొచ్చారు చూడండి. చుట్టుపక్కల వాళ్ళు ఏదైనా వెజిటేబుల్స్,
అమ్మ వాళ్ళ ఇంట్లో షాప్ ఉంది, బట్టలు అమ్ముతారు.
పువ్వులు అన్నీ తెచ్చిస్తూ ఉంటారు ఊర్లో.
ఇక్కడ చూడండి చీరలు,
ఇంకా అమ్మ వాళ్ళకి షాప్ కూడా ఉంది, చిన్నగా కిరాణం షాప్ ఉంది, ఇంకా బట్టల షాప్ కూడా ఉంది చూడండి.
సారీస్.
అక్కడ పెళ్ళిళ్ళకు అట్లా ఆ తమ్ముడి దగ్గరకు వచ్చి షాపింగ్ చేస్తూ ఉంటారు ఊర్లో వాళ్ళు.
వావ్, ఇది బాగుంది కదా, గోసు చీర కలర్.
పొట్టోడు ఉయ్యాల కట్టుకున్నారు చూడండి. మధ్యాహ్నం అంతా ఉయ్యాల మీదనే ఆడుకుంటారు పొట్టోళ్ళు.
ఇక్కడ పొట్టోడు ఉయ్యాల కట్టుకున్నాడు. ఇంకా ఊర్లో ఆటలు ఎట్లుంటాయి.
మా అల్లుడు తమ్ముడి కొడుకు చూడండి, చిన్నప్పుడు ఫొటోస్ ఇక్కడే జరిగింది వాడి ఫస్ట్ బర్త్డే అప్పుడు తీసిన ఫోటోలు అన్నమాట.
ఇంకా మా అల్లుడు ఫొటోస్, వాడి బర్త్డే ఫోటో బాగుంది కదా.
పొట్టామె కోడలు ఫోటో చూడండి, బాగుంది కదా క్యూట్గా చిన్నప్పుడు.
కోడలు క్యూట్ పాప, ఆమె బర్త్డే ఫోటో. అమ్మ వాళ్ళ ఇంట్లో చూడండి కలర్ ముగ్గులు, రోజు కొంచెం కలర్ వేస్తూ ఉంటారు. అమ్మ అయితే ఇక్కడ పూరీలు చేస్తున్నారు. నేను చేస్తున్నా, తనకు తెలిసిన వాళ్ళు పూలు తెచ్చి ఇచ్చారు చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి పూలు.
వావ్, మామిడికాయలు చూడండి ఎంత బాగున్నాయి.
ఇంకా మామిడికాయలు కూడా ఇక్కడ తోట నుండి తీసుకొచ్చారు. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి మామిడికాయలు అయితే, మస్తు ఎంజాయ్ చేసినాం ఈ ఎండాకాలం.
టేస్టీ టేస్టీ మామిడికాయలు.